బిజినెస్ ఎక్స్పెన్షన్ చేయాలి సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీస్ ముంబైలో ఉంది దీని బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా కావాలి ప్రతి సిటీలో ప్రతి టౌన్లో ప్రతి సెంటర్లో సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీస్లో ఉండాలి ప్రతి బ్రాంచ్లో యాభై మంది స్టాఫ్ కావాలి నాకు మన స్టాఫ్ ఎవరో తెలుసా అక్కడ లోకల్గా ఉండే గూండాలు ఈ గూండాలు అందరూ లోకల్ పొలిటీషియన్స్ దగ్గర అక్కడో ఇక్కడో పడుంటారు ఎవడో వేళకి నెల నెల డబ్బులు ఎవరు కానీ మనం వాళ్ళకి ఫిక్స్డ్ శాలరీస్ ఇచ్చి పెట్టుకున్నాం పచ్చాసులో క్యూ జస్ట్ ఇమాజిన్ యాభై మంది నడిచొస్తుంటే ఎలా ఉంటుందో ఇమాజిన్ యాభై మంది గన్స్ పట్టుకొని పరిగెడుతుంటే ఎలా ఉంటుందో తెలుసు సిటీని కంట్రోల్లో తెచ్చుకోవాలంటే యాభై మంది కావాలి ఓళ్ళల్లో చిన్న చిన్న గొడవల దగ్గర నుంచి దేశంలో పెద్ద పెద్ద గొడవల దాకా అన్ని సెటిల్మెంట్లు మన ఆఫీసుల్లోనే జరగాలి వాళ్ళందరికీ సాలరీస్ ఎలా డబ్బు ఎక్కడి నుంచి వాళ్ళకి హాల్డే సంపాదించుకుంటాం ప్రతి ఊళ్ళో బిజినెస్ చేసే ప్రతి ఒక్కడు అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు వాళ్ళ మార్జిన్లో టూ పర్సెంట్ సూర్య ఎక్స్పోర్ట్స్ అని ఇంపోర్ట్స్కి పే చేయాలి లక్ష రూపాయలు సంపాదించే వాడికి రెండు వేలు కట్టడం పెద్ద విషయం కాదు వాళ్ళకి మన సపోర్ట్ ఉంటది ఏ ప్రాబ్లం వచ్చినా మనం చూసుకుంటాం చిన్నోళ్ళే పెద్దోళ్ళు ఇస్తారా ఇవ్వకపోవటానికి ఇది బిజినెస్ ప్రపోజల్ కాదు ఇట్స్ బిజినెస్ చేసే ప్రతి వాడికి ఆఫీస్ ఉంటుంది ఆఫీస్ లో టేబుల్ ఉంటుంది ఆ టేబుల్ మీద మన గన్ పెట్టండి ఇండియాలో ఉన్న ప్రతి ఆఫీస్ టేబుల్ మీద మన గన్స్ ఉంటాయి గన్స్ నీడ్ అగ్రిమెంట్స్ కట్టాల్సిందే ఎవడు ఏ కాంట్రాక్ట్ తీసుకున్నా ఏ ఫండ్ రిలీజ్ చేసినా మనకి టూ పర్సెంట్ కట్టాల్సిందే సర్వీస్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ లాగా ఈ సూర్య ట్యాక్స్ కూడా జనానికి అలవాటైపోవాలి ఐ వాంట్ ఆల్ ద గ్యాంగ్స్టర్స్ అండ్ అండ్ రౌడీస్ వన్ దాంగ్స్టర్స్ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మన దగ్గరికే రావాలి వాడి కష్టం మనమే తీర్చాలి పబ్లిక్తో ఫ్రెండ్లీగా ఉండండి ఇండియాలో ఉన్న నీచ్ కమీన్ కుత్తేగాళ్ళందరికీ ఒకే ఒక భయం ఏర్పడాలి ఆ భయం పేరే సూర్యాభాయ్ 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 అంటే నేను కాదు ఇట్స్ అ బ్రాండ్ చల్ espera que వాడు మామూలు కాదు అలానే క్రిమినల్ కూడా కాదు బట్ క్రిమినల్ మైండెడ్ వాడు క్రైమ్స్ ని చాలా జాగ్రత్తగా ఆర్గనైజ్ చేస్తున్నాడు ప్రపంచాన్ని ఏలుదాం రూల్ చేద్దాం అనే ఐడియాలజీ నుంచి ఇలాంటివన్నీ వస్తాయి సెల్ఫీ వీటివిడు ఏంటి ఎక్కడి నుంచి వచ్చాడు ఐ బ్లడ్ ఈ వాంటన్ హలో ఎక్కడున్నావు నీకెందుకు నేను టాక్సీ కోసం వెయిట్ చేస్తున్నాను అయితే నేను ఇచ్చిన కార్ వాట్లా అది వాడుతుంది సరే నా రిక్వైర్మెంట్ చెప్తాను జాగ్రత్తగా నేను నేను వెంటనే చూడాలని ఉంది నీతో గొడవ పడాలని ఉంది నువ్వు అర్జెంట్గా నా దగ్గర రా కాసేపు నన్ను తిట్టేసి కొట్టేసి వెళ్ళిపోదు కానీ నేను రాను నా రేంజ్ అంటే నీకు తెలియట్లే నేను తలుచుకుంటే నువ్వు ఎక్కడ టాక్సీ డ్రైవర్ చేతి కిడ్నాప్ చేయించేయగలను చేయించుకో కుంభకోణం పరారీలో ఉన్న ముంబై మాజీ మేయర్ అరుణ్ గోఖలే రే ముందు వాడు ఎక్కడ వెతకట్రా పోలీసులకు దొరికితే నేను పోతా నాతో పాటు చాలా మంది పోతారు ముందే వాడు పిరికి వదవా ఎవరికి ఏం చెప్తాడో తెలీదు చివరి గవర్నమెంట్ కూడా పడిపోద్ది వాడి ఫ్యామిలీలు అందరినీ చెప్పండి బాయ్ మాకు ఫోన్ చేశారేంటి నన్ను అలా పిలవకండి సార్ నీ ముందే నేనంత ఏ నాటకాలు ఆడకు ఇప్పుడు ఏంటి మా డిపార్ట్మెంట్ కూడా టూ పర్సెంట్ కట్టాలా సార్ యాభై వేల కోట్లు వదిలేసి నా మీద పడ్డారేంటి సార్ ఈ స్కామ్లో ఉన్న వాళ్ళందరినీ మీరు బయటకులాతానంటే అరుణ్ గోఖ్లీ అని మీకు అప్పుడు అరుణ్ గోఖ్లీ మాకే దొరకలేదు నీకు ఇలా దొరికాడు బొక్కలో ఉన్న ఇంకో ఎలక్ కనపడుతుంది సార్ ఆ ఏలకని ఇప్పుడు వర్సవా పోలీస్ స్టేషన్ దగ్గర వదిలేస్తున్నాను పర్లేదు సార్ రెండు రోజుల్లో అన్ని పేర్లు బయటకు వస్తాయి లిస్ట్లో మొదటి పేరు మీదే ఉంటుందని బయటందరు అనుకుంటున్నారు మీరేమంటారు అరుణ్ గోకల్ని పట్టించింది సూర్య అని ఐ డోంట్ అండర్స్టాండ్ వన్ థింగ్ సార్ మీరంటే వాడికి ఎందుకు సార్ తప్పగా వాడెవడో నాకు తెలీదు ఇప్పుడు దాకా వాటిని చూడలేదు కూడా మీకు తెలుసు సార్ యు నో హెమ్ హీ వాస్ బాన్ అండ్ చికాగో వడ్ అమెరికన్ సిటిజన్ గుర్ద్రాఫ్ట్ లేదా లేదే పద్దెనిమిది క్రితం మీరు పబ్లిక్ మీటింగ్లో ఉండగా ఓ పద్నాలుగేళ్ళ కుర్రాడు మిమ్మల్ని పొడిచాడు మర్చిపోయారా మీరు చావకపోయేసరికి వాడికి కసి తీరక గంటీస్ కలిచాడు వాడు మామూలుడు కాదే టౌన్ మిస్ హిమ్ వారి సంగతి నాకు తెలుసే ఏదో ఒక రోజున వాడు ముంబైని కనిస్తాడు వాడు రిచ్ నువ్వు టెంప్ట్ కిడ్ అని తెలిసి నేను ఇష్టపడ్డాను కానీ నన్ను మోసం ఉన్న చేసుకోవద్దే వాడున్న బిజీకి నిన్ను వదిలేసినా వదిలేస్తాడు చిత్రా నా మాట విను వాడు వేసి ఒక్కొక్క అడుగు వంద సార్లు ఆలోచిస్తాడు వాడు ఎక్కడికో వెళ్ళిపోతాడు చూడు Good evening, ladies and gentlemen. It's a great honor for me to be here today at the opening ceremony of our business bank. Let me first extend my warm welcome to all of you. Thank you so much for being here. अपने देश को आगे ले जाने के लिए देश की तरक्की के लिए एक युवा सूर्य ने बैंक खोला मैं तो कहता हूं ऐसा नौजवानों को पॉलिटिक्स में आना चाहिए तभी तो हमारा देश तरक्की करेगा मैं इस हौसलों को सलाम करता हूं वो बैंक हाड़ो इपड़ बैंक धैन की चीफ गेस्ट ब्लैक मनी दाच అవును సార్ ఇండియా స్విస్ బ్యాంక్ లాంటిది సార్ వైట్తో పాటు బ్లాక్ మనీ కూడా దాచుకోవచ్చు చాలా మందికి డబ్బు ఎక్కడ దాచుకోవాలో తెలియట్లేదు సార్ అందుకే పెట్టాను అంతేకాదు మిస్టర్ సూర్య ఈ రోజు ముంబై పోలీస్ అసోసియేషన్కి ఫిఫ్టీ చాలా ఆనందంగా ఉంది ఇలాంటి మన దేశానికి పబ్లిక్ తిరిగి మాకే ఫండ్ ఇస్తున్నావా మీది మాది కాదు సార్ ఇండియాలో డబ్బు ఉంది ఆడికి చేతనైంది దాటి తీసుకోవటమే సార్ మంచితనానికి రోజులు కాదు సార్ ఇవి మంచి త్వరగా దేవుడు తీసుకెళ్ళిపోయాడు అంటారు తీసుకెళ్ళిపోవడం కాదు సార్ ఇక్కడ ఉన్నోళ్ళు అందరు కలిపి పైకి పంపించేస్తారండి మీరు స్ట్రిక్ట్ ఆఫీసరే సార్ కానీ మీ డిపార్ట్మెంట్లో ఎంతమంది మిమ్మల్ని బూతులు తిట్టుకుంటారో తెలుసా సార్ పబ్లిక్ కూడా సార్ ఆఫీసర్ స్ట్రిక్ట్గా ఉంటే నచ్చరు సార్ లూజ్గా ఉంటే అని నచ్చుతారు ఫ్రాంక్ సూర్య నిన్ను దగ్గర నుంచి చూస్తుంటే కోపం తగ్గిపోతుంది ఒక్కొక్కసారి అనిపిస్తుంది నేను అంటూ నా డిపార్ట్మెంట్లో ఎందుకు లేడా అని నీలో ఉన్న కసి నిన్ను చూడలేదు సార్ మీరు అబ్జర్వ్ చేసారో లేదో లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఇండియాలో మండలు తగ్గిపోయాయి కిడ్నాపులు తగ్గిపోయాయి క్రైమ్ రేట్ మొత్తం పడిపోయింది సార్ కావంటే రికార్డ్స్ చెక్ చేసుకుంటే సార్ ఆకలిస్తేనే ఎవడన్నా నేరం చేస్తాడు సార్ నేరస్తులందరికీ శాలరీలు ఇచ్చి పెంచుతున్నాను సార్ మీ డిపార్ట్మెంట్లో కూడా శాలరీలు పెంచుకున్నాను సార్ ఎవరికి సరిపోవట్లేదు మీ శాలరీ మీకు సరిపోతుందా సార్ దేశం కోసం పనిచేసే పోలీసులకు శాలరీలు సరిపోవట్లేదు దేశాన్ని దోచుకునే నాలుగుల దగ్గర వేల వేల కోట్లు కొంచెం కోఆపరేట్ చేయండి సార్ పెద్దోడిని కొట్టేద్దాం పేదోడికి పెట్టేద్దాం బట్ వన్ థింగ్ సార్ ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ ఇన్ మనీ ఐఎమ్ ఇంట్రెస్టెడ్ ఇన్ పవర్ సూర్య తు కో సపోర్ట్ క్యా హుషి నువ్వు ఢిల్లీ ఎప్పుడు వచ్చినా నన్ను కలు ఢిల్లీ నుంచి నీకేం కావాలన్నా నన్ను అడుగు నీ కావాలి నీకు ఢిల్లీ కావాలా లేదా ఢిల్లీ మీద ఎక్కి కూర్చో ఉందా లేదా రేపు ఎలక్షన్లో మీ గెలవాలి మీరే రూల్ చేయాలి ఎలక్షన్కి అయ్యే ఖర్చు నేను పెట్టుకుంటాను ఎంత పెట్టగలవు ఇండియాలో ఎంపీగా పోటీ చేసే ఏ క్యాండిడేట్ అయినా సరే జేబు నుంచి ఒక్క రూపాయి తీయాల్సిన అవసరం లేదు మొత్తం నేనే ఇస్తా అసలు నీకు మొత్తం ఇండియాలో ఎన్ని సీట్లున్నాయో తెలుసా ఒక్కొక్క ఎంత ఖర్చు అవుతుందో తెలుసా సీటు పెట్టినా పదివేల కోట్లు అవుద్ది ఇష్టం లాస్ట్ టైం ఒక అహ్మదాబాద్ లోని అరవై కోట్లు ఖర్చు అయింది జైపూర్ పాతిక జైసల్మేర్ ముప్పై ఐదు జబల్పూర్ కాన్పూర్ కోల్కతా హైదరాబాద్ చెన్నై రాజ్ కోట్ పనాజీ నాసిక్ బెంగళూరు కొచ్చి కొల్లం ఉడిపి ఇలా దోల్ తీర్పై సెంటర్లు ఎన్నో ఉన్నాయి అంతా చండీగఢ్ చత్తీస్గఢ్ లెక్కలు చెప్తావేంటి మొన్న ఒక కడపకే రెండు వందల యాభై కోట్లు ఖర్చు అయింది అన్ని సార్లు ఓటు ఐదు వందలకు దొరకదు కొన్నిసార్లు ఐదు వేలు కూడా పెట్టాల్సి వస్తుంది ప్రాణం పర సీటు కావాల్సిన సెంట్రల్ కొన్ని ఉంటుంది ఎంత ఖర్చు అవుద్దో ఎవ్వడికి తెలియదు సార్ పార్టీ తరపున మీరిచ్చేది ఎంత సార్ వాళ్ళు పర్సనల్గా ఎంత ఖర్చు పెడతారో తెలుసా సార్ ఎలక్షన్ ముందు రెండేళ్ల నుంచి జనాన్ని మేపడానికి ఇల్లు వాకిళ్ళు అమ్మేసుకుని ఉంటారు సార్ లాస్ట్ టైం ఎలక్షన్కి ఇరవై ఐదు వేల కోట్లయింది ఇప్పుడు ఖర్చులు పెరిగాయి కాబట్టి ఇంకో పావులా వేసుకుందాం ఈసారి ఎలక్షన్కి ముప్పై ఐదు వేల కోట్లు అవుతుంది మొత్తం నేనే ఇస్తా మీ ఇన్ఫ్లుయెన్స్ వాడు ఎలక్షన్ టైంలో నాకు పాతిక హెలికాప్టర్లు ఇప్పించండి హెలికాప్టర్లు డబ్బులు పంచడానికి రా హైకమాన్తో మాట్లాడండి మీ సార్కి సూర్య గురించి చెప్పండి సార్ నాకు ఢిల్లీ నుంచి ఏముంది సార్ నేనే మీకు ఢిల్లీ ఇస్తాను